ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు. మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క క్రియలను విసర్జించినట్లయితే రక్షణ తీసుకురావడానికి దేవుడు వేసినటువంటి మార్గాన్ని నాశనం చేస్తున్నాం. ఈరోజు ప్రాముఖ్యమైనటువంటి అంశము యోహాను సువార్త 3వ అధ్యాయానికి వెళదాం. ఈ కథ నికోదేము ప్రభువైన యేసుక్రీస్తుని వారిని దర్శించిన కథ. 1వ వచనం చూద్దాం. యూదుల అధికారి అయిన నికోదేమును పరిసయ్యుడు ఒకడుండెను. అతడు రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నీవు దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడు అని మేమెరుగుదుము. దేవుడు అతనికి తోడయింటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలను ఎవడనూ చేయలేడని ఆయనతో చెప్పెను. యేసయ్య తన హృదయంలో విషయాన్ని అతనికి తెలియజేస్తూ ఉన్నాడు. అతనితో ఇట్లన్నాడు. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాననెను. దీని అర్థమేంటో మీకు తెలుసును. ఇక్కడ ఒక నిశ్చయత కలదు. అందుకు నికోదేము ఆయనతో, అందుకు నికోదేము, ముసలివాడైన మనుషుడు ఎలాగూ జన్మింపగలడు? రెండవ మారు తల్లి గర్భమందు ప్రవేశించి జన్మింపగలడా అని ఆయన అడుగగా, అందుకు యేసు ఇట్లనెను, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యములో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. శరీరమూలముగా జన్మించినది శరీరమును, ఆత్మమూలముగా జన్మించినది ఆత్మయునై ఉన్నది. మరలా జన్మించాలని చెప్పినందుకు ఆశ్చర్యపడనవసరం లేదు. మీరు క్రొత్తగా జన్మింపవలనని నేను మీతో చెప్పినందుకు ఆశ్చర్యపడవద్దు. గాలి తనకిష్టమైన చోటను విసురును, నీవు దాని శబ్దం విందువే గాని అది ఎక్కడ నుండి వచ్చునో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలంగా జన్మించడం అంటే ఏంటో ఈరోజు మనం మాట్లాడుకుందాం. దీని ప్రాముఖ్యత ఏమంటే, ఈ క్రియ పరిశుద్ధాత్మ ద్వారా జరిగేది. విశ్వాస యొక్క జీవితంలో జరిగేది ఇది ప్రాముఖ్యం. పరిశుద్ధాత్మ కొరకైన మన అత్యవసరము. మీరు మీ జీవితాన్ని ప్రభువైన యేసునకు సమర్పించిన తరువాత జరిగే ప్రక్రియ, మీరు బాప్తిసాన్ని పొందినప్పుడు ఆత్మవరాన్ని పొందుకుంటున్నారు. ఈ విషయాన్ని పేతురు అపోస్తల కార్యము 2వ అధ్యాయములో విశ్వాసులతో చెబుతున్నాడు. మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనేటువంటి వరాన్ని పొందుదురు. ఈ వాగ్దానము మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ వర్తిస్తున్నది. కనుక దేవుడిచ్చిన వాగ్దానము మొదటగా మన ఎదుకొస్తుంది. దేవుని ఆత్మ తరంగముల వలె వస్తూ ఉన్నది. పేతురు, యాకోబు, యోహానులందరూ కూడా బాప్తిసం పొందుకున్నారు. బాప్తిసమిచ్చే యోహాను కూడా, బాప్తిసమిచ్చే యోహాను బాప్తిసాలు ఇస్తున్నప్పుడు వారు పరిశుద్ధాత్మను ఎప్పుడు పొందుకున్నారనగా పెంతెకోస్తు దినమున. అది పెంతెకోస్తు దినం, అపోస్తల కార్యం 2వ అధ్యాయం. మనకు కూడా కడవరి కాలం అనేటువంటి బాప్తిసం అనేటువంటి వర్షం కావాలి. ఈ అంచె దినములలో కావాలి. అంచె దినములలో పాపం ఎక్కువ అవుతున్నప్పుడు అంతకన్నా దేవుని కృప ఎక్కువగా పనిచేస్తుంది. దేవుని ఆత్మ పనిచేస్తున్నప్పుడు ఉగ్రతతో వాడొస్తుండగా వాని సమయం కొద్దిగా ఉన్నది కాబట్టి దేవుని ప్రజలైన మనము దేవుని ఆత్మ అనేటువంటి శక్తి ద్వారా దీనికి పరిహారం కావాలంటే మనకు రెట్టింపు ఆత్మ కావాలి. ఎలీషా ఏ విధంగా పరిశుద్ధాత్మ కోసం ప్రార్థించాడో కనుక ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుందాం. బైబిల్ గ్రంథములో ఉన్న పరిశుద్ధాత్మను చూద్దాం.
కొంతమంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. పరిశుద్ధాత్మ యొక్క ప్రాముఖ్యతను గురించి, ఆయన గురించి మాట్లాడరు, ఆయన గురించి ప్రసంగించరు. అయితే బైబిల్ ప్రాముఖ్యతనిస్తున్నది. ప్రారంభంలో ఆదికాండాన్ని చూడండి. దేవుని ఆత్మ జలములపైన అల్లాడుచూ ఉండెను. బైబిల్ ముగింపునకు వెళ్ళండి. ప్రకటన గ్రంథము మనకు తెలియజేస్తుంది, ఆత్మయో పెండ్లి కుమార్తెయో రమ్మంటుంది. యేసు సేవ ప్రారంభించబడినప్పుడు, ఆయన నీటి నుండి వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ చేత అభిషేకించబడ్డారు. ఆ తరువాత క్రీస్తు మరణించి పరలోకానికి వెళ్ళిన తరువాత ఆయన చివరి మాటలు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి బోధించండి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామంలోనికి బాప్తిసం ఇవ్వండి. ఈ ప్రాముఖ్యతను మీరు గమనించండి. పరిశుద్ధాత్మ బైబిల్ ద్వారా తెలుసుకోగలం. సహజంగా పౌలు ఈ విధంగా తెలియజేస్తున్నాడు. ఇప్పుడు ఈ పరిశుద్ధాత్మ ఎవరు? నేను మీకు తెలియచేసిన రీతిగా కొంతమంది ప్రజలు పరిశుద్ధాత్మను గురించి అది ఒక విద్యుత్ శక్తి అని మాట్లాడుతూ ఉన్నారు. బైబిల్లో మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి. ఆయనకు సమస్త విధమైనటువంటి గుణాతిశయములు కలవు. ఆయన దైవత్వములో మూడో వ్యక్తిగా ఉన్నాడు. అపోస్తుల కార్యము 5వ అధ్యాయం 3వ వచనం చూద్దాం. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకుని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించెను? దేవునికి విరుద్ధంగా అబద్ధమాడితిరి. పేతురు, నీవు ఒక విద్యుత్ శక్తితో అబద్ధమాడుచు ఉన్నావని చెప్పలేదు. రేడియేషన్తో కాదు, ఎక్స్రేతో కాదు, దేవునికి విరుద్ధంగా అబద్ధమాడావు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు దేవుని ఆత్మ అయి ఉన్నాడు. ఎందుకంటే ఆయన వ్యక్తిగతమైన వాడు. మరియు అపోస్తుల కార్యం 7వ అధ్యాయము 51వ వచనం, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. ఎఫెసీ 4:30లో దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచుకుడి, విమోచన దినం వరకు ఆయనందు మీరు ముద్రించబడి ఉన్నారు. పరిశుద్ధాత్మ కూడా దుఃఖపడతాడు. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5:19 ఆత్మను ఆర్పకుడని వ్రాయబడి ఉన్నది. ఇది దేవుని ఆత్మ. ఆయన మనలో మండుచున్నాడు. ఆయన పనులు ఆర్పివేస్తాము. ఆయన క్రియలు చేయకుండా మనము వెళ్ళిపోతూ ఉంటాం. పరిశుద్ధాత్మకు విరుద్ధంగా పాపం చేస్తాం. అపోస్తల కార్యం 13:2 వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ వారితో, పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు. ఒక వ్యక్తి మాట్లాడినట్టుగా చూడండి, పరిశుద్ధాత్మ మాట్లాడుతున్నాడు, ఆయన విజ్ఞాపనం చేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 8:26లో కలదు. ఇవన్నీ కూడా చదవలేము, మనకు సమయం లేదు. ఆయన ఆజ్ఞాపిస్తున్నాడు. అపోస్తుల కార్యం 16:6-7 ఆయన ఎంపిక చేస్తున్నాడు. అపోస్తుల కార్యం 20:28 ఆయన నడిపిస్తున్నాడు. రోమా 8:14 ఆయన నిరూపిస్తున్నాడు. యోహాను 16:8 పరిశుద్ధాత్మ తెలివైనవాడు, భావోద్వేగం గలవాడు, ఆయన దుఃఖిస్తాడు, ఆయన సమస్తాన్ని కలిగి ఉన్నాడు. ఒక వ్యక్తికి కలిగి ఉన్నవన్నీ కలిగి ఉన్నాడు. ఆయనకి శరీరం కలదు. ఇది ఒక సంక్లిష్టమైనటువంటిది. పరిశుద్ధాత్మ ఒక వ్యక్తి. మానవాళిగా మనుషులు కష్టాన్ని అనుభవిస్తారు. ప్రభువైన యేసు అన్నారు, దేవుడు కూడా ఆత్మయ్య ఉన్నాడు. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. దేవుని గురించి మన మాటలో చెప్పాలంటే ఆయన్ని అర్థం చేసుకోలేము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ వీరందరూ ఏకమై ఉన్నారు. ఎలా వివరించాలంటే కళ్ళున్నాయి, కాళ్ళున్నాయి, చేతులున్నాయి, ఇంకా అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి.
అయితే పరిశుద్ధాత్మను గురించి చూస్తే ఆత్మ పావురం వలె వస్తున్నాడు. ప్రభువైన యేసు బాప్తిసం తీసుకున్నప్పుడు పరిశుద్ధాత్మ అగ్ని నాలుకల వలె వస్తున్నాడు. అది పెంతెకోస్తు దినమున పరిశుద్ధాత్మ ప్రచండమైన గాలి వలె వస్తున్నాడు. మరి అలాగుననే కొన్నిసార్లు ఈ పరిశుద్ధాత్మను నీటితో పోల్చవచ్చును. ఇంకా ఇలాగున ఎన్నో, మరి ఇలా ఎన్నో అంశాలు ఉన్నాయి. అలంకారికంగా మనం పరిశుద్ధాత్మను చూడగలము. అలాగే కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు ఉన్నాయి పరిశుద్ధాత్మను గురించి. మనసులో ఉంచుకోండి. ఆయన ఒక వ్యక్తి. ప్రభువైన యేసు అన్నారు, నేను వెళుతున్నాను, నేను వెళ్ళనట్లయితే ఆదరణకర్త మీ యొద్దకు రాడు, ఆయన మీతో కూడా మీలోనే ఉంటాడు. క్రీస్తు మనతో ఉన్నాడు దేవుని ఆత్మ స్వరూపిగా. క్రీస్తు తండ్రి యొద్ద నుండి వచ్చాడు. తండ్రి అయిన దేవుని చిత్తాన్ని చేయడానికి వచ్చాడు. తండ్రి అయిన దేవుడు ప్రత్యేకంగా ఉండేవాడు క్రీస్తు ద్వారా. అలాగే యేసు కూడా వాస్తవమైన వాడు. ఆయన మనకు సమీపంగా ఉన్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. కనుక రెండవదిగా మనము చూస్తున్నట్లయితే పరిశుద్ధాత్మతో మంచి బాంధవ్యం కలిగి ఉండాలి. జీవ మరణాల గురించి మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 15వ వచనం, మరణకరమైన పాపము కలదు, అట్టి దాన్ని గూర్చి వేడుకొనవలనని నేను చెప్పుటలేదు. ప్రజలు కొన్నిసార్లు ఆశ్చర్యపోతూ ఉంటారు, మనమెందుకు పరిశుద్ధాత్మకు విరోధంగా పాపము చేయడం చాలా ప్రమాదకరం అడుగుతారు. అలాగే తండ్రికి విరుద్ధంగా, కుమారునికి విరుద్ధంగా పాపం చేస్తే ఈ వాక్యం ప్రకారం అర్థం చేసుకోవాలి. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31వ వచనం, కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణ వారికి క్షమింపబడును, కానీ ఆత్మ విషయమైన దూషణకు పాప క్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు. ఇది చాలా ప్రమాదకరం. ఇది ఎలా సాధ్యం? పరిశుద్ధాత్మ దైవత్వములో ఒకరై ఉన్నారు. పాప క్షమాపణ నిమిత్తమై మనకు పశ్చాత్తాపం కలుగజేస్తున్నాడు. మన జీవితంలో పరిశుద్ధాత్మ యొక్క క్రియలను త్రోసివేసినట్లయితే దేవుడు ఏర్పరిచిన కొన్ని మార్గములు మనం కోల్పోతున్నాం రక్షణ అనేటువంటి విషయంలో. కనుకనే పరిశుద్ధాత్మను ఆర్పకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. ఆయన మనకు పశ్చాత్తాపం కలుగజేస్తున్నాడు. వివరించడం ఇంతవరకు ఆప్ చేస్తాను. ఒకవేళ మీరు క్షమింపరాని పాపము చేసినట్లయితే, ఒకవేళ ఇక కార్యక్రమాన్ని చూస్తున్న మీలో ఎవరైనా ఆత్మ సంబంధమైన ఆహారం మీకు కావాలి అని అనుకున్నట్లయితే, మీరు చేస్తున్న పాపాల గురించి పరిశుద్ధాత్మ హెచ్చరిస్తూ ఉన్నప్పుడు ఆయనను ఆపు చేయకండి. అలా చేయడం చాలా ప్రమాదకరం. 3.5 సంవత్సరములు యూదా ఎంతగానో మారు మనసు పొందడం కోసం పోరాడాడు. యేసుకు విరుద్ధంగా పాపం చేశాడు. అయితే తన పాపాన్ని విడిచిపెట్టలేదు. ప్రతిసారి డబ్బు దొంగిలిస్తూ ఉన్నాడు చివరి వరకు కూడా. ప్రభువైన యేసుక్రీస్తు వారు మేడగదిలో అందరి కాళ్ళు కడుగుతున్నప్పుడు నేను అనుకుంటున్నాను యూదా ఇస్కరియోతు హృదయం బ్రద్దలైందని. అతడు ప్రభుతో చెప్పుకొని పరిశుద్ధపరచబడాలనుకున్నాడు. అయితే తనకున్నటువంటి గర్వం ద్వారా ఆ కార్యక్రమాన్ని చేయలేకపోయాడు. చివరిగా పరిశుద్ధాత్మ అతన్ని విడిచిపెట్టి వెళ్లిపోయాడు. ఆ తరువాత సాతానుడు లోనికి ప్రవేశించాడు. కనుకనే పరిశుద్ధాత్మ క్రియలన్నింటినీ కూడా మనము తిరస్కరించడము చాలా ప్రమాదకరము. కనుక మనం పరిశుద్ధాత్మ యొక్క స్వరము వినాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 5వ వచనం చూద్దాం. హెబ్రీ 6:4 చూద్దాం. ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనుక మారు మనస్సు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యము. దేవుడు మనకు అనుగ్రహించిన మంచిని మనము నిరాకరిస్తూ ఉన్నాం. మనం ఏం చేయాలో ఒకసారి చూడండి. ఆయన మనకి ఇంకేం చేయగలరు? ప్రభు అంటున్నాడు, నా కుమారుని కోసం అనుగ్రహించాను, అది కూడా నీ హృదయాన్ని తాకనట్లయితే ఇంకా దేవుడు ఏం చేయగలడు? మనము చాలా జాగ్రత్త వహించాలి. దేవుడు అనుగ్రహించిన మంచిని మనం తిరస్కరించకూడదు. రక్షణ ప్రణాళికను మనము నిరాకరిస్తున్నామని అర్థం. మూడవదిగా మన జీవితానికి పరిశుద్ధాత్మ కావాలి నిత్యజీవం కోసం. రోమా 8:6. శరీరానుసారమైన మనస్సు మరణము, ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునయ్యున్నది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 6-9 చూద్దాం. దేవుని ఆత్మ మీలో నివసించిన యెడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు. మీరు యేసుకు చెందినటువంటి వారు కారని అర్థం. యేసు అంటున్నారు, మీరు నాతో లేనట్లయితే మీరు నాకు విరోధులు. ఇద్దరు యజమానులకు పనిచేయడం అంటే ఇదే అర్థము. ఒకటి, మీరు క్రీస్తు ఉండండి, లేదా లోక సంబంధంగా ఉండండి. ఆత్మ సంబంధమైన వారు వీటి రెండు మధ్యలో ఉండరాదు. క్రీస్తు కూడా లేనట్లయితే మనం ఆయనకు విరోధులం. దీని అర్థం మీరు శత్రువైన అపవాది సంబంధులు. ఈ విధంగా నేను చెప్పడానికి గల కారణం ప్రభువైన యేసు చెప్పారు. ఆయన అన్నారు, మీరు క్రీస్తు ఆత్మ లేనివారైతే మీరు ఆయన వారు కారు. రోమా 8:13. మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావలసిన వారై ఉందురు, కానీ ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. మీరు జీవించెదరు. బైబిల్ తెలియచేస్తూ ఉన్నది ఇది జీవ మరణాల గురించినటువంటి విషయం అని గ్రహించండి. నేను క్రైస్తవుడు కావాలన్న విషయం కాదు, గాని ఆత్మ సంబంధమైన క్రైస్తవుడుగా ఉండాలి. ఎలా ఉండాలి అనుకున్నారట్లయితే ఎందుకు పనికిరాని క్రైస్తవులు ఉండాలనుకుంటున్నారు? దేవుడు అందరినీ పిలుస్తూ ఉన్నాడు ఆత్మానుసారులుగా ఉండాలని. ఆత్మానుసారులుగా మీరు లేకపోతే దీని అర్థమేంటి? థామస్ అనే వ్యక్తి ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. ఒకసారి అలా తెలియజేశాడు. అతడు తన శాస్త్రవేత్తలతో, మీరు వెళ్ళి బల్బులో ఉన్నటువంటి ఆ యొక్క కొలతను కొలవమన్నారు. వారు అనేకమైనటువంటి క్యాలిక్యులేటర్ తీసుకుని అనేకమైన ఫార్ములా ఉపయోగిస్తున్నారు, జామెట్రీ చూస్తున్నారు. అరే మీరేం చేస్తున్నారు అడిగినప్పుడు, మేము దీన్ని కొలత వేస్తామన్నారు. ఈ బల్బులో ఉన్న పరిమాణాన్ని కొలుస్తూ ఉన్నామన్నారు. అయితే థామస్ గారు బల్బు తీసుకున్నారు, ఆ మూత తీశాడు, నీటితో నింపాడు, ఒక గాజు పాత్రలో దాన్ని బొర్లించాడు. ఇప్పుడు మీరు కొలవమన్నాడు. <laughs> ఆయన అన్నారు, ఓ మీరు నీరు పోసిన వెంటనే ఆవిరి బయట వెళ్ళిపోయింది. ఆ తర్వాత నేను వేసిన నీళ్లు లోనికి వెళ్ళాయి. అలాగే మన జీవితాల్లో కూడా మన జీవితాల నుంచి సాతానుడు వెళ్ళినట్లయితే ఇప్పుడు మన జీవితంలో ఏదో నింపబడాలి. మీరు ఆత్మచేత నింపబడక అనేక విషయముల చేత నింపబడి ఉన్నట్లయితే మరో ఆత్మ మీలో నివసించడానికి ద్వారాన్ని తెరుస్తున్నారు. కనుక మీ పాత్రను ఖాళీ చేసి ఎన్నుకోవాలి, వాటిని విడిచిపెట్టాలి. నీవు సిలువ యొద్దకు వచ్చి నీ సిలువను మోసుకొని, ప్రభువా, నా చిత్తము కాదు, నీ చిత్తము సిద్ధించునుగాక. ప్రభువైన యేసు మీ ప్రాణాన్ని రక్షించుకొనగోరినట్లయితే మీరు దాన్ని పోగొట్టుకుంటారన్నాడు. అయితే క్రీస్తు నిమిత్తము మీరు పోగొట్టుకున్నట్లయితే అప్పుడు మీరు జీవాన్ని కనుగొందురు. కనుక ఒకడు లోకమంతయు సంపాదించుకుని తన ప్రాణమును పోగొట్టుకున్నట్లయితే వానికి ఏమి లాభము? ప్రారంభంలోనే ఒక క్రైస్తవుడుగా మిమ్మల్ని మీరు రిక్తుడిగా చేసుకున్నట్లయితే దేన్నైతే నువ్వు కోల్పోయావో అప్పుడే దేవుడు సమస్తంతో నింపుతూ ఉన్నాడు. అదేనండి పరిశుద్ధాత్మ. ఎక్కడికి వెళ్ళకండి స్నేహితులారా, నేటి ప్రదర్శనలోనికి ఇంకొక కొద్ది క్షణాల్లో మనమందరం కలుసుకోబోతున్నాం. అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు ఓ ఉచితమైనటువంటి బహుమానాన్ని పంపాలనుకుంటున్నారు. మీ ఇంట్లోనే భారతదేశం నుండి మాకు రాయండి. మీ ఉచిత కాపీ పొందడం కోసం ఈ తెరపై ఉన్న నెంబర్ను సంప్రదించండి లేదా మా వెబ్సైట్ సంప్రదించండి. ఈ అద్భుతమైన పుస్తకాన్ని మీరు చదివిన తరువాత నిశ్చయంగా మీ స్నేహితులతో దీన్ని పంచుకోండి. మంచిది స్నేహితులారా, నేటి ప్రదర్శనలోనికి తిరిగి కలుసుకుంటున్నాం. ఇంకా వినూత్నమైన సత్యాలను దేవుని వాక్యం ద్వారా నేర్చుకుందాం. ఇంకొంచెం ముందుకు వెళదాము. నాలుగో అంశం చూద్దాం. పరిశుద్ధాత్మకు మనము విధేయులము కావాలి. రోమీయులకు రాసిన పత్రిక 8:13-14, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. ఈ విషయాన్ని వివరిస్తాను. దేవుని ఆత్మచేత శారీరక క్రియలు చంపేయాలి. ఆత్మచేత శారీర క్రియలను చంపిన ఎడల మీరు జీవించెదరు. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులయ్యుందురు. యెహెజ్కేలు గ్రంథము 36వ అధ్యాయము 27వ వచనం, నా ఆత్మను మీ యందుంచెదను. దేవుడు అంటున్నాడు, నేను నా ఆత్మను మీకు అనుగ్రహిస్తాను, నేను మిమ్మల్ని నడిపిస్తాను, నా మార్గములందు నడుచుకుని నా ఆజ్ఞలను గైకొనవలెను. ఇవన్నీ ఎలా జరుగుతూ ఉన్నాయి? దేవుని శక్తి మన మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నూతన హృదయాన్ని ఇస్తున్నాడు. ఆ నూతన హృదయం ప్రేమించేటువంటి హృదయం. ఆ హృదయంతో మీరు దేవుణ్ణి ప్రేమిస్తారు, అలాగే నిన్ను వలె నీ పొరుగు ప్రేమిస్తారు. పౌలు అంటున్నాడు, ధర్మశాస్త్రం నెరవేర్చడం ప్రేమయే. యేసుప్రభు అంటున్నారు, అన్ని ఆజ్ఞలు ఇందులో ఇమిడి ఉన్నవి. కనుక మనం ఒకరినొకరు ప్రేమించుకోవాలి. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయనగా మనమందరము దేవుణ్ణి ప్రేమిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు ద్వితీయోపదేశ కాండముల నుండి 6:20లో పూర్ణ మనసుతో పూర్ణాత్మతో దేవుణ్ణి ప్రేమించుము. ఆ తర్వాత ప్రభువైన యేసు అన్నారు, లేవీయకాండము 19:18లో ప్రభు అన్నాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుము. మొదటి 4 ఆజ్ఞలు దేవునితో మనకున్నటువంటి ప్రేమను తెలియజేస్తున్నాయి. మనము దేవుని ప్రేమిస్తే ఇతర దేవతలను మనం పూజింపము. మనము దేవుణ్ణి ప్రేమిస్తే ఆయన నామాన్ని వ్యర్థముగా ఉచ్చరించము. ఆయనతో గడిపే సమయాన్ని మర్చిపోము. విగ్రహాలను నమస్కరించడం ద్వారా ఆయనను మనము తిరస్కరించము. అలాగనే మన పొరుగువారిని ప్రేమించాలి. దేవుడు నూతన హృదయాన్ని ఇచ్చి ప్రేమ అనే వరాన్ని ఇచ్చినప్పుడు అప్పుడే దేవుణ్ణి పొరుగువారిని ప్రేమిస్తాము. అప్పుడే మనము దొంగిలించము, మోసపరచము, చంపము, పొరుగువాని భార్యను ఆశించము. ఇలాగున 6 ఆజ్ఞలు మనము చూస్తూ ఉన్నాము. అలాగుననే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమని యేసయ్య అంటున్నాడు. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందురు. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును. యోహాను సువార్త 14:15-17. దీనినే మనము రెండంచుల ఖడ్గం అంటాం.
దేవునికి విధేయత చూపించే వారికి దేవుడు ఆత్మనిస్తున్నాడు. మనము ఆయనకు విధేయత చూపిస్తే ఆయన ఆత్మనిస్తున్నాడు. క్రైస్తవ జీవితం జీవించడం చాలా అసాధ్యము. దేవుడు లేకుండా జీవించలేము. యేసుని వెంబడించడం, యేసు వలె జీవించడం అసాధ్యమైన వాటిని సాధ్యపరచుకొనవచ్చును దేవుని యొక్క ఆత్మ ద్వారా. నాకు ఒక విషయం గుర్తొస్తుంది. మేము రష్యాలో ఉన్నప్పుడు 25 సంవత్సరాల క్రితం 1992లో ఇనుప కనాతి పడిపోయినప్పుడు స్టావ్రోపోల్ అనేటువంటి పట్టణానికి వెళ్ళాము. అక్కడ కూడిక ఏర్పాటు చేశాం. ఆసక్తికరంగా ఉంటాయి. అక్కడ ఉన్న సిటీ బస్సులు చూస్తుంటే పడిపోతూ ఉంటాయి. మరి బస్సులు ఉపయోగించేటువంటి ఆ యొక్క టైర్లు ఇవన్నీ కూడా విద్యుత్ ద్వారా నడిపించబడుతూ ఉంటాయి. దీని అర్థము బస్సు డ్రైవర్కు స్వాతంత్ర్యం కలదు. విద్యుత్ శక్తి ద్వారా బస్సును నడిపించగలడు. రోడ్డు మీద గీసినటువంటి గీతలు సరిగి వెళ్తాడు. ఆ పైన ఉన్నటువంటి విద్యుత్ శక్తి ద్వారా వైర్లన్నీ కూడా దానికి అంటుకుంటూ ఉంటాయి. ఆ పైన ఉన్నటువంటివి. ఒకసారి ఈ బస్సు డ్రైవర్ కొద్దిగా తిప్పాలనుకున్నాడు. ఆ శక్తిని కోల్పోయింది. జరిగిందేంటి? అతడు గట్టిగా కేకలు వేయడం ద్వారా బస్సులో ఉన్న వారందరూ దిగేశారు. మధ్యలో ఇలా నిలబడడానికి లేదు, ఎందుకంటే రోడ్డంతా ట్రాఫిక్ అవుతుంది. ప్రజలందరూ బస్సు నుండి పారిపోతున్నారు. కొంతమంది బస్సు వెనక్కి వెళ్లి బస్సును నెట్టుతూ ఉన్నారు, సరిగా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నారు. డ్రైవర్ కూడా ప్రయత్నం చేస్తున్నాడు. ఇలా కొంతసేపు గడిచింది. అక్కడున్న ఆ స్తంభానికి కట్టి ఉన్న స్ప్రింగ్ లాగుతూ ఉన్నాడు విద్యుత్ శక్తిని పొందడం కోసం. అలా చేయడం ద్వారా విద్యుత్ శక్తి మరలా బస్సులను ప్రవేశించింది. తర్వాత నడిపించాడు. మంచిదండి. అదేనండి మనం గ్రహించాలి. అలాంటి శక్తితో మనం ఎల్లప్పుడూ ఏకం కావాలి. డ్రైవరు అందరినీ దిగమని బస్సుని నెట్టమని కోరినప్పుడు ఏం జరిగింది? ఆ తర్వాత బస్సు కొనసాగింది. అలాగుననే దీన్ని మనం చాలా గ్రహించాలి. ఈ విధంగానే చాలా మంది క్రైస్తవులు కొనసాగుతూ ఉన్నారు. వారు తమ సొంత బలముతో, దేవుని ప్రేమ లేకుండా, దేవుని ఆత్మ లేకుండా వారు తమ మార్గంలో వెళుతున్నారు. విజయవంతమైన క్రైస్తవ జీవితాన్ని అనుభవించాలనుకుంటున్నారు. అయితే వారు ఏం చేయాలి? శక్తితో కూడా ఏకం కావాలి. కనుక మనకు ఎక్కువగా శక్తి కావాలి. అదే పరిశుద్ధాత్మ శక్తి. అది మనకు లభిస్తూ ఉన్నది. బైబిల్ గ్రంథాన్ని చదవండి. దేవుడు అనేకమైన ఉదాహరణలు మనకు తెలియజేశాడు. అతీతమైనటువంటి శక్తినిచ్చాడు. దేవుని ఆత్మ సంసోను మీదకి వచ్చినప్పుడు ఒకే ఒక మనిషి వేల మందిని చంపేశాడు. సంసోనుతో మాత్రమే కాదు, దావీదుతో కూడా జరిగించాడు. దావీదు గొల్యాతును, ఎలుగుబంటిని, సింహాన్ని చంపాడు. కనుక దేవుని ఆత్మ ఆ పని ముగించడం కోసమై దేవుడు తన ఆత్మశక్తినిస్తున్నాడు. దేవుడు నమ్మదగిన వాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువగా ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకును మార్గమును కలుగజేస్తూ ఉన్నాడు. ఎలాంటి శోధన ఎదుర్కొన్నా దేవుడు పౌలుతో అన్నాడు, నా కృప నీకు చాలును. దేవుడు తన ఆత్మ ద్వారా మీకు కావాల్సింది దయచేస్తున్నాడు. ఇది నాకు చాలా భారంగా ఉన్నది, నేను చేయలేను అని చెప్పకండి. క్రీస్తు ద్వారా ఏమైనా చేయగలము. క్రైస్తవ జీవితాన్ని జీవించలేము, నీటి మీద నడవలేము. అయితే మీ దృష్టిని యేసు క్రీస్తు మీద ఉంచినట్లయితే మీరు నీటి మీద నడవగలరు, పేతురు చేసినట్లుగా. అదేనండి సూత్రం. క్రైస్తవ జీవితం జీవించడం అసాధ్యము. దేవుడు అద్భుతము చేయకపోతే, మన దృష్టి యేసు పైన లేకపోతే, అయితే యేసు వైపు మన దృష్టి ఉన్నట్లయితే అప్పుడే మనం అసాధ్యమైనవి చేయగలం. అలా చేయడానికి పరిశుద్ధాత్మ కావాలి. ఆయన మనల్ని నడిపించాలి, ఆయన మనకు బోధించాలి. యోహాను సువార్త 6:63, ఆత్మయే జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మయు జీవమునైయున్నవి. కానీ యోహాను సువార్త 14:26, ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. యోహాను సువార్త 14:26 ప్రకారము తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు బాప్తిసం తీసుకున్నప్పుడు, తన సేవా జీవితాన్ని ప్రారంభించినప్పుడు దేవుడు ఆ యొక్క సేవలో ఏకీభవించాడు. దేవత్వం యొక్క పరిపూర్ణత మన యొక్క రక్షణలో కలుగుతూ ఉన్నది. అయితే దేవుడు తన ఆత్మను మనలోనికి పంపుతూ ఉన్నాడు. క్రీస్తు నీటిలో నుండి బయటకు వచ్చినప్పుడు దేవుని ఆత్మచేత నడిపింపడ్డాడని బైబిల్ తెలియజేస్తుంది. వెంటనే ఆయన అద్భుతములు చేశాడు. ఆయన నూతన శక్తిని తన జీవితంలో పొందుకున్నాడు. మనకు ఆయన బోధ కావాలి. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు ప్రతికూలమైన కార్యక్రమాలు చెప్పడని బైబిల్ చెబుతూ ఉన్నది. ఆయన వాక్యమును మనకు జ్ఞాపకం చేస్తాడు. యోహాను సువార్త 16:13. అయితే ఆయన అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమీయు బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆయన తన మెల్లనైన స్వరముతో మనల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఇదే మార్గము, ఇందులో నడువుము. మొదటి కొరింథీ 2:14. ప్రకృతి సంబంధి అయిన మనుష్యుడు దేవుని ఆత్మ విషయములను అంగీకరింపడు. అవి అతనికి వెర్రితనముగా ఉన్నవి. అవి ఆత్మానుభవం చేతనే వివేచింపతగును గనుక అతడు వాటిని గ్రహింపజాలడు. మనకు పరిశుద్ధాత్మ కావాలి. పరిశుద్ధాత్మ ద్వారానే దైవావేశం వలన వచ్చిన వాక్యాన్ని అర్థం చేసుకోగలం. బైబిల్ తెలియచేస్తున్న పరిశుద్ధులు పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపించబడ్డారు. పరిశుద్ధమైన వాక్యం అర్థం చేసుకోవడం అంటే ఎంత పరిశుద్ధత మనకు కావాలి. బైబిల్ చదవడానికి ముందు ప్రార్థించు, దేవుడు నీతో మాట్లాడతాడు. కాగా వినుట వల్ల విశ్వాసం మాత్రమే కాదు, మనము వాక్యాన్ని చదువుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ మనతో మాట్లాడతాడు. పరిశుద్ధాత్మ కోసం ప్రార్థించాలి, అర్థం చేసుకోవడం కోసం. కనుక యేసు ప్రార్థన గురించి చెవిగలవాడు వినుగాక, సంఘముతో ఆత్మ చెప్పుచున్నటువంటి సంగతులు చెవిగలవాడు వినుగాక. ఏదో ఒక స్వరాన్ని వినడం కాదు, వినిన ఆ యొక్క స్వరానికి విధేయత చూపించాలి. నేను ఒక పుస్తకాన్ని చదివాను. మనుషులు సౌదీ అరేబియాను దాటుతున్నప్పుడు కొన్నిసార్లు విమానంలో ఉండే సిబ్బంది రాత్రుల్లో ఆకాశంలో నక్షత్రాలు చూడాలని ఇష్టపడతారు. కొన్నిసార్లు ఇసుక ప్రవాహం వచ్చినప్పుడు నక్షత్రాలు గాని చంద్రుని చూడలేరు. కొన్నిసార్లు అక్కడ ఉన్నటువంటి నాయకులంతా కూడా కలిసి ఒక పావురాన్ని వారు పంపిస్తారు. ఇంటిలో పెంచబడినటువంటి ఆ యొక్క పావురమునకు ఒక పొడవాటి తాడును కట్టి, ఎప్పుడైతే ఈ ప్రవాహంలో వాళ్ళు కోల్పోబడుతున్నారో వారు ఆ పావురాన్ని విడిచిపెడతారు. అది ఎలాగున ఎగురుతూ ఉన్నదో ఆ ప్రాంతము గుండా సరైన మార్గములో ఆ విధంగా వారు నడిపిస్తూ ఉంటారు. దీన్ని ఒకలాంటి GPS అనుకుందాం. గృహంలో పెంచబడిన ఈ పావురాలకు ఎలా వెళ్ళగలవో తెలియను. అలాగుననే ఇవి వారిని నడిపిస్తాయి. అలాగుననే మనం కూడా దేవుని ఆత్మచేత నడిపించబడినట్లయితే మనకు బోధించి మనల్ని నడిపిస్తాడు.
మనకు పరిశుద్ధాత్మ కావాలి శక్తివంతమైన ప్రార్థన చేయడం కోసం. పరిశుద్ధాత్మ కోసం ప్రార్థించాలి, ప్రార్థన ఆత్మను పొందడం కోసం. లూకా సువార్త 11వ అధ్యాయం 12-13, మీరు చెడ్డవారయుండియు మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన్నడుగు వారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయంగా అనుగ్రహించును. కనుక పరిశుద్ధాత్మ కోసం ప్రార్థించాలి. నేను ఉదయాన్నే ఆరాధనకు మోకరించినప్పుడు, తండ్రి, నేను దేని గురించి ప్రార్థించాలో మీ ఆత్మను నాకు అనుగ్రహించండి అని ప్రార్థన చేస్తాను. అలాగే రోమీయులకు రాసిన పత్రిక 8:26 ప్రకారము, అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంగా విజ్ఞాపనము చేయుచున్నాడు. చాలా మంది పాడడానికి ఇష్టపడతారు, నేను కూడా ఇష్టపడతాను. ఒకవేళ నాకు మంచి స్వరము లేకపోవచ్చును. చుట్టూ ప్రజలందరూ పాడుతూ ఉండగా వారితో కలిసి పాడతాను. అప్పుడే కొంచెం చక్కగా పాడగలను. అప్పుడు నా పాట మంచిది అనుకుంటాను. వారు నా చుట్టూ ఉండి నాకు సహాయము చేస్తూ ఉన్నారు. అలాగుననే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు సాయం చేస్తూ ఉన్నాడు. ఆత్మలో క్రీస్తుకు మనం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6:18, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును స్ఫూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనము చేయుచు మెలకువగా ఉండుడి. ఎడతెగక ప్రార్థించమని బైబిల్ చెప్తుంది. కనుక క్రైస్తవులు ఆత్మ ద్వారా ప్రార్థించాలి. దేవునితో మాట్లాడాలంటే ఏం మాట్లాడాలో మనకు తెలియకపోవచ్చును. ప్రార్థన ద్వారా తెలియచేయండి. మీరు కారు డ్రైవ్ చేస్తున్నప్పుడు దేవుని ఆత్మతో ఏకం కండి. గబ్బిలాలు బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని రాత్రులు వెళ్తాయి, కొన్ని బయటికి వెళ్తాయి. ఒక విధమైన పరికరాన్ని అవి ఉపయోగిస్తాయి. వాటి యొక్క స్వరాన్ని మీరు వినవచ్చును. అవి అలా కూస్తూ వెళుతున్న సమయంలో అవి ఇలా చేస్తూ ఎంత ఎత్తుగా ఎగిరినప్పటికీ వాటి యొక్క చెవులు ఎంత ఎత్తు ఎగిరినా అవి చక్కగా వినగలవు. అలాగే కొన్ని గబ్బిలాలు రాత్రుల్లో ఉన్నప్పుడు వాటి యొక్క దృష్టి ఎంత చీకట్లోనైనా అవి చక్కగా చూడగలవు. అలాగే అవి ఏ ప్రదేశానికి వెళ్ళినా గాలిలో ఉన్నటువంటి ఒక్కొక్క పురుగును అవి కనిపెట్టగలవు. శబ్దము ద్వారా కనిపెడతాయి. అవి అలాగున అరుస్తూ కేకలు వేస్తూ వెళుతూ ఉంటాయి. అవి తరచుగా శబ్దం చేస్తూ ఉంటాయి. కనుక అవి ఎక్కడ ఉన్నావో అవి గ్రహించగలవు. కొంతసేపు ఆగిన వెంటనే అవి ఎక్కడైనా ఢీకొంటాయన్న భయం వాటికున్నది. ఈ విధంగా మనము ఆత్మీయ జీవితాన్ని కోల్పోకూడదని తెలియజేస్తూ ఉన్నాను. మనము తరచుగా దేవుని ఆత్మ ద్వారా దేవుని యొక్క చిత్తాన్ని మనం తెలుసుకోవాలి. ప్రార్థన ద్వారా మనం ఏకం కావాలి. దేవుని ఆత్మ ప్రార్థన చేయడానికి సాయం చేస్తుంది. అలాగే ఆత్మచేత మీరు ప్రార్థన చేస్తే సమస్తాన్ని పొందగలరు. సోమరులు దేశాన్ని విడిచి వెళ్లాలనుకున్నప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి పొరుగువారిని ఇలాగున ప్రశ్నిస్తూ పాలిచ్చే ఆవుని కొనాలని కోరుకుంటారు. వారు అనేకమైన ఆవులను చూపిస్తారు. నాకు పాలిచ్చే ఆవునివ్వండి. కొన్ని వారాల తర్వాత మీరు అమ్మినటువంటి ఆ పాలిచ్చే ఆవును చూడండి, అవి ఎక్కువగా పాలివ్వడం లేదంటారు.
వారంటారు, మొట్టమొదటిగా ఇవి ఎన్నో పాలు ఇచ్చాయని సెలవిస్తారు. అయితే ఇప్పుడు ఏమీ రావడం లేదు, దినానికి 2 సార్లు వస్తూ ఉన్నాయంటారు. కొన్నిసార్లు ఇవి చక్కగా పాలు ఇవ్వడం లేదు. కొన్నిసార్లు నాకు మట్టి అవసరం అంటారు. కొన్నిసార్లు 1 లేక 2 కప్పులు కావాలి. అప్పుడు ఆ రైతు అంటాడు, పాలు ఇచ్చేటువంటి ఆవు నీకు కావాలంటే నీకు అన్ని పాలు దొరికేటువంటి స్థలానికి నువ్వు వెళ్ళు. రోజుకు ఒకసారి కానీ లేక ప్రతిరోజు కానీ దొరుకుతాయి. కొద్దిపాటి దాంతో సంతృప్తి చెందకండి. నీవు ఎంత ఎక్కువ ఆత్మను అడుగుతావో నీవు పొందుకోగలవు. పరిశుద్ధాత్మ యందలి బాప్తిసం పొందడానికి కోరుకోవాలి. కనుక అనుదినం ప్రార్థించాలి. బైబిల్ తెలియచేస్తుంది, మనము దేవుణ్ణి అడగాలి. కడవరి వానకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి. ఈ అనుభవం ఎలా పొందుకోగలవు? అడగాలి. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగిండియు పరలోకమందున తండ్రి అడుగువారికి పరిశుద్ధాత్మను నిశ్చయముగా అనుగ్రహించును. తట్టుడి, వెదకుడి, అడుగుడి, అనుదినము దేవుని ఆత్మ కొరకు మొర్రపెట్టండి. స్నేహితులారా, కడవరి వానను మీరు పొందుకోగలరు. అవి మీ హృదయాన్ని నింపుతూ ఉన్నాయి. ఇప్పుడే మీరు అది చేయగలరు.
సరదాగా చదవటం, చేయటం లాంటివి మీకు ఇష్టమా? అమేజింగ్ ఫ్యాక్ట్స్ నుండి అమేజింగ్ అడ్వెంచర్ బైబిల్ గైడ్స్ చాలా సరదాగా ఉంటాయి. ఎందుకంటే మీరు బైబిల్ గురించి నిజంగా మంచి విషయాలు నేర్చుకుంటారు. ప్రతి పుస్తకం ఎంతో రంగురంగులుగా మరియు సరదా పజిల్స్ మరియు ప్రశ్నలతో నిండి ఉంటుంది. ఘట సర్పమును చంపుట, ఏకైక రక్షణ పడవ, సముద్రము గుండా ప్రయాణము మరియు సమాధుల మధ్య నుండి కేకలు వంటి 10 అద్భుతమైన ఈ పాఠాలు మిమ్మల్ని సాహసవంతమైన ప్రయాణానికి తీసుకువెళ్తాయి. నేను చాలా నేర్చుకున్నాను. ఇది ఇంగ్లీష్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. ఈ రోజే మీ తల్లిదండ్రులకు ఈ పూర్తి సెట్ ఆర్డర్ చేయమని చెప్పండి.
ఇకపై నొప్పి లేదు, బాధ లేదు, ఇకపై పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సిన పని లేదు, వ్యాధి లేదు, మరణము లేదు, ఇక శ్రమలు లేవు. నిజమైనటువంటి స్నేహితులకు వేదన, బాధలన్నీ కూడా ఈ ప్రపంచంలో నుంచి దేవుడు వాటిని తీసివేస్తూ ఉన్నాడు. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. నేను ఆకలిగొంటిని, మీరు నాకు ఆహారాన్నిచ్చితిరి. ఈ పేదవారిలో ఎవరికైనా మీరు చేసినట్లయితే నాకు చేసినట్లని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు.
మర్చిపోకండి, ఈరోజు ఉచిత ఆఫర్ని పొందుకోవడం కోసము మీరు చేస్తూ ఉన్నటువంటి సహాయాన్ని బట్టి మీకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు సువార్తను ప్రపంచానికి తీసుకుని వెళ్ళాలి. రాబోయే వారం మాతో కూడా కలుసుకోండి. దేవుని యొక్క వాక్యం ద్వారా లోతైన సత్యాలు తెలుసుకుందాం. ఆశ్చర్యమైన సత్యాలు మనం నేర్చుకోబోతున్నాం. ఈ సందేశాలను అమేజింగ్ ఫ్యాక్ట్స్ మినిస్ట్రీ స్నేహితులు మీ కొరకై సమర్పిస్తూ ఉన్నారు.